నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ఇప్పుడైతే నేను మా బిల్డింగ్ పైన ఉన్న చెట్ల దగ్గరికి వచ్చిన. ఎప్పుడు మా ఈ చెట్ల దగ్గరికి వచ్చినా కూడా నాకైతే చాలా హ్యాపీగా అనిపించేది. కొన్ని కొన్ని కాయలు వచ్చేటి, కాయలు రాకపోయినా కూడా ఈ పచ్చడి చెట్లను చూస్తేనైతే చాలా హ్యాపీగా అనిపించేది. కానీ ఇవాళ కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకనంటే ఈ చెట్లు ఇక కాయడం అయితే అయిపోయింది. ఇట్లా ఆకులు అయితే మొత్తం చూస్తాను, చెట్టు అయితే పండు పండిపోయినాయి, ఇంకా కాయలు కాయాయి. ఇప్పుడైతే ఈ చెట్లను అన్నిటిని తీసేయాలి. తీసేసి మళ్ళీ వీటి ప్లేస్లో కొత్త చెట్లను పెట్టాలి. పాతవి పోతుందని బాధ అనిపిస్తుంది, మళ్ళీ కొత్తవి పెట్టాలి అని హ్యాపీ అయితే అనిపిస్తుంది. మంచిగా పెరిగిన ఇక్కడి వరకు కానీ అయిపోయింది. ఇంక ఇక పూత పిందెలు కాయలు అయితే ఏం లేవు. ఇప్పుడైతే నేను ఈ చెట్టును కట్ చేస్తా. ఇంక ఈ చెట్టుకు ఈ పేను కూడా వస్తుంది మొత్తం. ఇట్లా ఈ నెట్టుకు వారిన ఇట్లా తీగలైతే కట్ చేయడం అయితే కొంచెం కష్టమే, చూసుకొని కట్ చేయాలి. లేకపోతే ఈ మన నెట్టే కట్ అయిపోయేటట్టు చూస్తేనైతే అక్కడక్కడ మధ్యలో కట్ చేసి పెడతాను. ఇప్పుడు కట్ చేసి పెడితే ఇట్లా మధ్య మధ్యలో అక్కడక్కడ కట్ చేసి ఇప్పుడు పెడితే రేపు లేదా ఎల్లుండి వరకు మొత్తం ఆరిపోతుంది కదా, ఇట్లా అంటేనే ఊడిపోయి వస్తుంది. అందుకోసమని ఇట్లా కత్తిరిస్తాను. కింద వేరే దగ్గర కట్ చేసిన కదా అయిపోయింది. ఇంక ఇవి పెట్టి దాదాపు మూడు నెలలు అవుతుంది కావచ్చు. కాయలు మాకంటే ఎక్కువనైతే వీటి కాసిన కాయల్ని మాకంటే ఎక్కువ మా కోతులే తిన్నాయి. మా కోతులనే చెప్పుకోవాలి అవి, ఎందుకంటే రెగ్యులర్గా వస్తానే చుట్టాలు వచ్చినట్టే కాబట్టి మా కోతులు. ఇంత వెళ్ళింది కదా, ఇంకా ఇవి రేపటి ఎల్లుండి వరకు అయితే మొత్తం ఎండిపోయి ఇది కూడా ఇట్లా తీయగా నచ్చేస్తుంది. నేను ఏం చేస్తా అంటే ఒక పెద్ద ప్లాస్టిక్ బకెట్ ఉంది, దానిలో వేసి పైనుంచి ఒక లేయర్గా మట్టి చల్లితే ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు మళ్ళీ ఈ మొక్కలకు వేసుకోవడానికి అయితే ఎరువు తయారవుతుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీన్ని అయితే వర్మి కంపోస్ట్ చేస్తా. నేను మొన్న ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే, ఫిఫ్టీన్ డేస్ కాదు ట్వంటీ డేస్ బ్యాక్ కావచ్చు, ఈ బీర చెట్టు పెట్టిన ఎంత మంచిగా తీగ వారిందో. ఇక్కడ ఒక పూత ఉషి పిందె కూడా వచ్చింది, పై వరకు వారింది బీర చెట్టు అయితే.
మంచిగా హెల్తీగా పెరిగింది. ఇంకా ఈ బీరల్లో ఇంకొక టైప్, ఇది కూడా ఇది కూడా పిందెలు పిందెలు వచ్చినాయి ఇట్లా. ఇంక ఇక్కడ పింద ఇవి కూడా ఉన్నాయి, ఈ కాయలు. ఇక్కడ ఒకటి. వీటి పువ్వులు అయితే ఎంత పెద్దగా ఉన్నాయంటే మస్తు పెద్ద పెద్ద ఫ్లవర్స్. ఇది ఇవి డే పూట పూస్తాయి, కాకపోతే ఇది ఏందో కానీ సాయంత్రం కాదు, డే పూట పూస్తాను ఇవి. ఈ చెట్టు ఏమో కీరా దోశ, మనం తింటాం కదా దోశ, కీరా దోశ. ఇక్కడ ఒకటి పింద వచ్చింది చూడండి, ఇక్కడ ఇక్కడ చిన్న పింద. దీనిపైన ముళ్ళు ముళ్ళు ఉంది కానీ కాయ పెరిగిన తర్వాత సాఫ్ట్గా అవుతుంది కావచ్చు. చెట్టు చిన్నగానే ఉంది కానీ మంచిగా పూలు వచ్చినాయి, ఇప్పుడే పిందెలు కూడా వస్తున్నాయి. ఇంకా దీనికి అమ్మో ఏంటంటే పెయిన్ లాంటిది కూడా వచ్చింది చూడండి. దీనికైతే నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి, లేకపోతే చెట్టును మొత్తం ఆ పెయిన్ తినేస్తుంది. ఇంకా నాకు ఇష్టమైన గుమ్మడి చెట్టు. ఈ గుమ్మడి ఏంటంటే మనం కూర వండుకునే గుమ్మడి. చెట్టు చిన్నదే కానీ దీన్ని చూడండి, ఇట్లా మండల ఈ తీగ పొడుగుతనైతే మొగ్గలు వస్తున్నాయి మొత్తం ఇక్కడ వరకు వచ్చినాయి. ప్రతి ఆకు ఆకు ఒక మొగ్గ అయితే వచ్చింది. ఇక్కడ ఈ బీర చెట్లను కూడా నేనైతే మొన్ననే తీసేసిన. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా తీసేస్తాను. ఏం కాయలు కాయ అయిపోయింది వీటి కాసే టైం అయితే. రేపు లేదు ఎల్లుండి అయితే ఇవి ఆరిపోతే అన్నీ తీసేయాలి. ఈ బెండ చెట్లు కూడా అంతే, తీసేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఇట్లా చిన్న చిన్నగా కాయలు వస్తున్నాయి, పూత వస్తుంది కదా అని ఉంచిన. ఈ కాకర చెట్టు కూడా అంతే, దీనికి కొన్ని కాసినాయి కానీ చెట్టు పెద్ద గ్రోత్ ఏం లేదు. ఇది తీసేసి మళ్ళీ ఫ్రెష్ చెట్టు పెడదామని అనుకుంటానా. పాలకూర ఎంత మంచిగా పెరిగిందో, సూపర్గా పెరిగింది. ఒక్కరోజు ఒక పూటకైతే పాలకూర పప్పు వండుకోవచ్చు దీంతో. ఇప్పుడు నాకు నచ్చిన చెట్టు నేను పెట్టిన తర్వాత మంచి గ్రోత్ వచ్చి పూలు వచ్చింది. ఆ చెట్టును చూపిస్తాను. నాకైతే ఈ చెట్టును చూసిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూపిస్తా చూడండి. వంకాయ చెట్లు, ఈ వంకాయ చెట్లు అయితే మంచిగా హెల్దీగా పెరిగినాయి. వీటికి ఇప్పుడే పూత రావడం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ కూడా మంచిగా బలంగా పెరిగినాయి. ఇంకా నాకు బాగా నచ్చింది ఇదేంటంటే తోటకూర, ఎర్ర తోటకూర అంటాం కదా. ఇది నేను మొన్న చార్ధామ్ ఉత్తరాఖండ్ వెళ్ళినప్పుడు అక్కడ రోడ్డు పక్కన పెద్ద చెట్టు ఉండే, ఆ చెట్టుకు కాయలు కాసి ఉంటే కొన్ని తీసుకొచ్చిన, తీసుకొచ్చి చల్లితే కొన్ని మొలిచినాయి. దాని నుంచి వెళ్ళి ఒక చెట్టు ఇక్కడ పెట్టిన, మంచిగా పెరిగింది. దీని కూర వండుకోకపోయినా దీని గింజలు వచ్చినా సరిపోతుందనే నేను పెట్టిన ఇక్కడనైతే. ఇక్కడ కూడా మంచిగా పెరిగింది, కానీ దీన్ని కోతులు మొత్తం తెంపేసినాయి ఈ ఆకుల్ని. ఇది బుల్లెట్ మిర్చి ఇప్పుడు ఇప్పుడే మెల్లగా పెరుగుతున్నాయి. నాకు బాగా నచ్చినాయి ఏంటంటే వంకాయ చెట్లు. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తా.
ఇక్కడ ఈ కుండీలో కూడా ఒక రెండు చెట్లు పెట్టిన, మంచిగా పెరుగుతున్నాయి వంకాయ చెట్లు అయితే. ఇక్కడ ఈ తోటకూర చెట్టు కూడా మంచిగా పెరుగుతుంది. ఈ చిక్కుడు చెట్టు నేనైతే మొన్ననే తీసేద్దాం అనుకున్నా, అనుకునేసరికి చూడండి ఎంత మంచిగా పూత వస్తుందో. పూత ఇంకా కాయలు కూడా వస్తున్నాయి. చూద్దాం ఈయన అయిపోయేంత వరకు ఉంచుతామని అయితే ఈ చెట్టు నుంచిన. చెట్లకైతే రోజు సాయంత్రం నీళ్ళు పోస్తే ఏంటంటే మంచిగా పెరుగుతాయి, పచ్చగా కూడా ఉంటాయి. డైలీ నేనైతే సాయంత్రం పూటనే పోస్తాయి చెట్లకు నీళ్ళు. చలికాలం అసలు వాటర్ ఎక్కువ అవసరం లేదు, కానీ ఇప్పుడు ఈ వెదర్ ఏమన్నా చలికాలం తీరు లేదు కదా, ఎండాకాలం తీరు ఎండ కొడుతుంది కాబట్టి డైలీ పోయాల్సి వస్తుంది. సొరకాయ చెట్టు, సొరకాయ చెట్టుకైతే పూత వస్తుంది. ఒక రెండు పిందెలు మొన్న ఉండే కానీ మా బెటాలియన్ తినేసింది. చెట్లకు నీళ్ళు పోస్తా అంటే ఒక బెండకాయ మొత్తం కంప్లీట్గా ఎండిపోయింది దొరికింది. చూద్దాం దీని లోపల గింజలు ఉన్నాయో లేవో. సాయంత్రం టైంలో ఆకాశం అయితే ఎర్రగా మంచిగా కనిపిస్తుంది. చెట్లను కత్తిరించి చెట్లకు నీళ్లు పోసి కొన్ని ఇట్లా చెట్లను చెక్ చేసుకుంటూ ఉండేసరికి చీకటి అయిపోయింది. టైం అయితే ఎక్కువ ఏం కాలేదు కానీ చీకటి అయిపోయింది. ఈ చలికాలం అంతే కదా, డే పూట తక్కువ, నైట్ పూట ఎక్కువ. కిందున్న బెండకాయ చెట్లకైతే బాగానే కాయలైతే ఎండిపోయినాయి. వాటి విత్తనాలు దాచిపెట్టిన ఇవి పైన ఇన్ని గింజలు వెళ్ళినాయి చూడండి. ఒక నాలుగు గింజలు పెడితే నాలుగు చెట్లకి కాయలు కాస్తాయి. కొన్ని తినడానికి అయినాయి, కొన్ని మా కోతులు తినేసినాయి. ఇంకా ఇన్ని గింజలు ఈ పైన వెళ్ళినాయి. కిందనైతే ఇంక ఇంతకు డబుల్ డబుల్ కాదు ఇంకెక్కువనే చెప్పుకోవాలి. ఇప్పుడు నేను ఈ చెట్లని తీసేసిన కదా, వాటి ప్లేసులలోనైతే ఇంకొక ఐదారు రోజులు వారం రోజులకి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్గా మట్టి కొంచెం ఎరువేసి కొన్ని బెండ చెట్లు ఇంకేమైనా చెట్లు పెడదామని అనుకుంటానా. ప్రతి బెండకాయ గింజను చూడండి. నిజంగా ఈ భూమి మీద పెట్టిన దేనికైనా మొక్కలకి మనం ఒక్కటిస్తే వంద ఇచ్చే గుణమే. ఆకాశంలో అయితే చంద్రుడు నెలవంక కనిపిస్తుంది కదా, మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి తోటకూర చెట్టు అయితే మొత్తం ఎండిపోయింది. దీన్ని గింజల కోసమే నేనైతే ఉంచిన. ఇక్కడ కూడా మొన్ననే బచ్చల కూర తెంపిన కదా, మళ్ళీ సేమ్ మంచిగా అట్లనే ఇగురొచ్చి మంచిగా పెరుగుతుంది. ఇక్కడ ఈ బెండ చెట్లకు కూడా పూత వచ్చింది.
ఇక్కడ ఒక వంకాయ చెట్టు, ఇదొక వెరైటీ. ఈ వంకాయనైతే మంచిగా ఇది కూడా ఫుల్ హెల్తీగా పెరుగుతుంది, పెద్ద పెద్ద ఆకులతోనైతే మంచిగా ఉన్నది. ఇంకా గోంగూర, దీనిలో కూడా కొన్ని తోటకూర చెట్లు అయితే ఉంచిన, విత్తనాలకు పనిచేస్తాయనే ఉంచిన. గోంగూర కూడా అంతే, జస్ట్ విత్తనాల కోసమనే ఈ చెట్లను అయితే ఇట్లనే పెంచిన. పూలు వచ్చినాయి, కాయలు కూడా వచ్చినాయి. కొంచెం ఆరిపోయిన తర్వాత తెంపాలి. దీపావళి పండుగ పోయి మూడు నాలుగు రోజులు అయినా కూడా పిల్లలైతే బాంబులు కాలుస్తాను. మీకు చప్పులు వినిపిస్తానే కావచ్చు కదా, వినిపిస్తాయి, ఎందుకంటే అంత పెద్ద పెద్ద బాంబులే కాలుస్తాను. కొద్దిసేపు పనిచేసేసరికి చెమటలు చూడండి ఎట్లా వచ్చినాయో. ఇంకా దానికి తోడు ఇప్పుడు చలికాలం కాబట్టి తొందరగా చీకటి అయిపోయింది. అసలు నేను ఇంకా కొంచెం ముందుగా రావాల్సింది, లేట్ అయిపోయింది. ఇప్పుడు నేను కట్ చేసిన చెట్లు అవన్నీ అయితే ఇంక ఈ పని రేపు చేస్తా, ఎందుకంటే ఈ చీకట్లో అసలు ఏం పని చేయరాదు, ఏం కనిపించదు కూడా. నిజానికి మనం పెంచుకున్న చెట్లు పువ్వులు కాయలనే కాకుండా అవి కంప్లీట్ అంటే చెట్టు ఆరిపోయే ముందు కాయలు అవుతాయి కదా, గింజలు ఇస్తాయి కదా, ఆ గింజలు కూడా చాలా విలువైనవి. మళ్ళీ ముందు నెక్స్ట్ జనరేషన్కు ఉపయోగపడతాయి అన్నట్టు, అంటే నెక్స్ట్ బ్యాచ్ మళ్ళీ చెట్లను పెట్టుకోవడానికి. నిజంగా అవి పువ్వులు తెంపినప్పుడు, కాయలు కాస్తే వండుకొని తిన్నప్పుడు ఎంత హ్యాపీ వచ్చిందో, ఇప్పుడు ఆ చెట్టు పోయే ముందు ఇచ్చిన గింజల్ని చూస్తుంటే కూడా అంతకంటే డబుల్ హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ మళ్ళీ కొత్త మొక్కలు పెంచుకోవడానికి అవకాశాన్ని అయితే ఇచ్చిన ఈ చెట్లు, ఈ చెట్లకైతే thanks చెప్పుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. Bye bye.